ఆపద సమయంలో గమనం అందరి క్షేమమే పరిశమనం జర్నలిస్టులకు సలాం. కర్తవ్యంలో నిరంతరం జర్నలిస్టులకు సలాం, జర్నలిస్టులకు సలాం.
టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జర్నలిస్టుల ఉచిత
ముందడుగై అదరని బెదరని ధైర్యంపై రాత్రి పగలు నిగనేత్రంపై జనహితానికే నీ పయనం కర్తవ్యంలో నిరంతరం.
ఓకేనా అంటే ఓకే అంటారు. కానీ నువ్వు లేచినప్పుడు నీకు ఈ జబ్బు వచ్చేస్తుంది, నీకు క్యాన్సర్ ఉంటుంది, అప్పుడు వద్దు వద్దు నాకు వద్దు. లేదు లేచినప్పుడు నువ్వు నీకు వంద కోట్లు ఈ రోజు ఇస్తా, కానీ నువ్వు రేపు లేవు, రేపు చనిపోతావు, నీకు ఓకేనా? వద్దు వద్దు నాకు వంద కోట్లు వద్దు, నేను రేపు బ్రతికే ఉంటాను అంటే మనం రేపు జస్ట్ కళ్ళు తెరవడానికి కానీ రేపు మనకి ఎలాంటి జబ్బు రానివ్వ కానీ దానికి మనం ఇచ్చే వాల్యూ వంద కోట్ల కంటే చాలా ఎక్కువ. అది మీరందరూ గుర్తిస్తారు. కానీ అయినా మనం మన డైలీ ప్రాక్టీసెస్లో మనం తినే ఫుడ్లో కానీ మనం చేసే ఎక్సర్సైజ్లో కానీ ఆ ప్రాధాన్యత మనం గుర్తించాం. సో మీ అందరికీ చాలా స్ట్రెస్ ఉంటుంది, మాకు కూడా చాలా స్ట్రెస్ ఉంటుంది. మాకు ఈ వయసుకే మా చుట్టూ తెల్లబడిపోయింది, మీ మీ- మీకు కూడా చాలా తెల్లబడిపోయి ఉంటుంది, జుట్టు రాలుతూ ఉంటుంది. ఇంత స్ట్రెస్ఫుల్ జాబ్లో మనం ఇంకా హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఎక్సర్సైజ్ చేయాలి, ఖచ్చితంగా మనం తినే ఆహారం కొద్దిగా హెల్తీగా మనం చూసుకోవాలి. సో చిన్న చిన్న మార్పులు, కొద్దిగా నూనె తక్కువ చేయడం. ఇందాక మీకు డిఎంహెచ్ఓ గారు చెప్పారు, ఫోన్లో మనం గంటల కొద్దీ ఉంటాం. ఐఫోన్లో అయితే చూపిస్తారు మనం ఎంత స్క్రీన్ టైం అని, కనీసం నాలుగు గంటలు ఐదు గంటలు ఉంటుంది ఇప్పుడు అందరికీ. ఫోన్ వచ్చినప్పుడల్లా మీరు నడవడం స్టార్ట్ చేస్తే చాలా చాలా మనకి బెనిఫిషియల్గా ఉంటుంది. పది నిమిషాలు నడిస్తే దాదాపు మనం ఒక వెయ్యి స్టెప్స్, ఒక వెయ్యి అడుగులు నడిచినట్టు పది నిమిషాలు నడిస్తే. మన డాక్టర్ గారు ఇందాక మేడం కూడా చెప్పారు, కార్డియాలజిస్ట్ గారు, ఎక్సర్సైజ్ చేయాలి డైలీ. మన కోసం మనం ఒక గంట కూడా తీసుకోకపోతే మన వనపర్తి జిల్లాలో కూడా ఇంత మంచి ఐకత్వం చూడడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ యూనియన్ తరపు నుంచి ఇట్లాంటి యాక్టివిటీస్ మీరు ఇంకా కూడా చేయాలని కోరుతూ నేను మళ్ళీ మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. మన ఈరోజు ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే మన ముందే మధు గారు ఉన్నారు. ఇందాక ఎక్స్రే దాంట్లో తీసేటప్పుడు ఏజ్ ఎంత అని అడిగినారు. ఆయన యాభై ఒకటే చెప్పినారు. నేను షాక్ తిన్నాను. ఆయన చూస్తే నలభై లాగా ఉంటారు ఆయన. మరి ఎట్లా మధు గారు మీరు ఏం చేస్తున్నారంటే, నేను రైస్ అసలు ముట్టను, కేవలం జొన్న రొట్టెలే తింటాను, ఇంకా రోజుకి ఎక్సర్సైజ్ కూడా చేస్తాను, నడుస్తూ ఉంటాను ఎప్పుడన్నా, మా పని ఇట్లానే ఉంటుంది కదా సార్ ఫోన్ వచ్చినప్పుడల్లా. ఆయన ఒక మంచి స్ఫూర్తి మనకి. అలాగే మొన్న మధు గారు మీ వాళ్ళతో మేము క్రికెట్ మ్యాచ్ కూడా పెట్టుకున్నాం. వాళ్ళు ఎంత ఫిట్ ఉన్నారంటే మా టీం కూడా ఓడించేసినారు. అప్పటి నుంచి మా వాళ్ళు రీమ్యాచ్ ఎప్పుడు పెడతామని మన నన్ను అడుగుతున్నారు. సో త్వరలో మనం రీమ్యాచ్ కూడా పెట్టుకున్నాము. సో ఈ ఫిట్నెస్ అనేది ఇప్పుడు ఎస్పెషల్లీ కరోనా తర్వాత మనకు చాలా చాలా ముఖ్యమైపోయింది. మనం ఎంత ఏ ఏజ్ వరకు జీవిస్తామో కాదు, ఏ ఏజ్ వరకు ఎంత మంచిగా జీవిస్తాం అనేది ఇప్పుడు ముఖ్యమైపోయింది. కొన్ని క్వశ్చన్స్ కూడా సోషల్ మీడియాలో మాకు కనిపిస్తూ ఉంటాయి. మీకు రేపు సో ఒక అర్ధ గంట కానీ ఒక గంట కానీ, ఒక గంట అంటే అరవై నిమిషాలు, మీరు ఆరు వేల అడుగులు నడవచ్చు. సో రోజుకి కనీసం ఎనిమిది వేల నుంచి పదివేల అడుగులు కనుక మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనకి డయాబెటీస్ కావచ్చు, హార్ట్ అటాక్ కావచ్చు, ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నా కూడా మనం తగ్గించగలుగుతాం. ఎందుకంటే మనం పుట్టింది అది మనకి భగవంతుడు ఇచ్చిన శక్తి. కొంతమంది కొన్ని స్పెషల్ నీడ్స్ తోటి పుడతారు, కొంతమంది కొన్ని మంచి ఇంటెలిజెంట్గా పుడతారు, కొంతమంది వేరే హార్ట్ డిసీజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు. ఇందాక మేడం చెప్పినట్టు పేరెంట్స్కి డయాబెటీస్ ఉంటే, పేరెంట్స్కి హార్ట్ డిసీజ్ ఉంటే మనకు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనందరం మనకున్న స్ట్రెస్ వల్ల మనం ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఎర్లీ డిటెక్షన్ అంటే ఏ జబ్బన్నా ఎంత త్వరగా మనకి తేలితే అంత మంచిది. అది క్యాన్సర్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, టీబీ కావచ్చు, ఎంత త్వరగా మనకు వస్తే అది లేటెస్ట్ స్టేజెస్లో మనకి ఈజీగా సాల్వ్ అయిపోతుంది. సో ఈ రోజు పరీక్షలలో నేను అందుకే డిఎంహెచ్ఓ గారికి మీకు కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా చేయించమని రిక్వెస్ట్ చేశారు. డిఎంహెచ్.
సంక్షేమ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు మనం ఈ ప్రజలకు వారి దృష్టికి తీసుకువెళ్ళి వారిని చైతన్యం చేస్తూ అవి పొందేలా ప్రయత్నం చేయాలని, ఎక్కడైనా వాటిలో ల్యాబ్స్ ఉంటే ఎవరైనా పొరపాట్లు ఉంటే ఎత్తి చూపడానికి కూడా ఏమాత్రం వెనకాడకూడదని మరోమారు నేను తెలియజేస్తూ, అసలు మన జర్నలిస్టులు అనే దాని గురించి చిన్న రెండు రెండు మాటలు చెప్పేస్తాను. జగతి వెలుగు దివ్యలు, జగతి వెలుగు దివ్యలు, జనహిత సంకల్పులు, జర్నలిజం వృత్తిలో అలుపెరుగని ధీరులు ఆ జర్నలిస్టులు. ఇల్లు పిల్లల కన్నా బాధితులంటేనే మిన్న, రేయి పగలు తెలియని వార్తా అన్వేషులన్నా.
అనుకూల వార్త రాస్తే ఆహా ఓహోలు మస్తే. రీసెంట్ పరిణామాలకు పనికొస్తుందేమో. అనుకూల వార్త రాస్తే ఆహా ఓహోలు మస్తే, వ్యతిరేక వార్తకెప్పుడు హూంకరింపు జాస్తే. ఎక్కడో తిరుగుతారు, వార్తలేవో తెస్తారు, ప్రచురితం అయ్యేదాకా, ఎలక్ట్రానిక్ మీడియా అయితే గిన ప్రసారం అయ్యేదాకా ప్రసవ వేదన నొందుతారు. ఎక్కడో తిరుగుతారు, వార్తలేవో తెస్తారు, ప్రచురితం అయ్యేదాకా ప్రసవ వేదన నొందుతారు. అంటే పైనంతా పటారం, లోనేమో లోటారం, నామగుడు జమేదారు నానుడిలా జీవితం ఈ జర్నలిస్టుల జీవితం. కష్టం ఎవరికి వచ్చినా, నష్టం ఎక్కడ జరిగినా తనకొచ్చిన మాదిరిగానే పడతారు హైరాణ. ఇది మన జర్నలిజం యొక్క నేచర్. ఇంత నన్ను నాకు చెప్పే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.